స్వచ్ఛ భారత్! మరుగుదొడ్డి వాడుదాం, మరుగుదొడ్డి వాడుదాం, మరుగుదొడ్డి వాడుదాం. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమ పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్.
గ్రామ ప్రజలకు, మండల వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పంచాయతీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు, అందరికీ, గ్రామ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారము. ముఖ్యంగా ఈరోజు మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనము రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతున్నది. ప్రతి నెలలో మూడవ శనివారము మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై విస్తృతమైన అవగాహన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అదేవిధంగా అన్ని పంచాయతీలు, అన్ని మున్సిపాలిటీల్లో కూడా జరుగుతున్నాయి. ఈరోజు మన ఎన్పికుంట మండలంలో జరుగుతున్నటువంటి మండల హెడ్ క్వార్టరు మేజర్ గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరూ ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, గ్రామ ప్రజలకు, మహిళలకు, ముఖ్యంగా వివిధ శాఖల నుండి వచ్చేసినటువంటి అన్ని శాఖల అధికారులకు హృదయపూర్వక నమస్కారము. ముఖ్యంగా మన గ్రామాన్ని పరిశుభ్రంగా పెట్టుకోవాలా, మన యొక్క ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలా, ప్రతి ఇంటిలో కూడా రెండు బుట్టలు వాడాలా. మనము ఒకటి తడి చెత్తకు, పొడి చెత్తకు. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ నుండి వర్కర్స్ ఉన్నారు, శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళను క్లాప్ మిత్ర అనే నామకరణంతో మనం పిలుస్తున్నాం. వాళ్ళు ప్రతి ఇంటికి వస్తారు. మీ ఇంట్లో ఉన్న ఆ చెత్త చెదారాన్ని ఉదయం వచ్చే మా యొక్క ట్రై సైకిల్లో వేసేస్తే అది తీసుకొని వెళ్ళి మన చెత్త సభ సంపద తయారీ కేంద్రం కూడా ఎన్పి కుంటలోనే ఉంది. వాళ్ళు తీసుకున్నటువంటి చెత్తనంతా కూడా అక్కడికి తీసుకొని వెళ్ళి ఆడ తడి చెత్త, పొడి చెత్త రెండు వేరు చేసి అక్కడ తర్వాత వర్మీ కంపోస్ట్ కూడా ఎరువు తయారు చేస్తున్నాము. ఆ వర్మీ కంపోస్ట్ను కూడా కృత్రిమమైన వ్యవసాయ పద్ధతుల్లో కాకుండా సహజసిద్ధమైన వ్యవసాయ పద్ధతుల్లో పంటలు పండించడానికి కావాల్సినటువంటి వర్మీ కంపోస్ట్ కూడా మేము రైతులకు అందుబాటులోకి తీసుకొని వస్తున్నాము. దయచేసి ఆ విధంగా రైతులు ఎవరైనా పంట పొలాలకు వాడాల్సిన వారు మమ్మల్ని సంప్రదిస్తే, గ్రామ పంచాయతీని సంప్రదిస్తే మా దగ్గర ఉన్నటువంటి వర్మీ కంపోస్ట్ కూడా తక్కువ రేటుకే మీకు అందివ్వగలము. అదేవిధంగా మన ఎన్పి కుంట మేజర్ గ్రామంలో ఒక ప్రధానమైన సమస్య ఏమంటే మనము ఇంట్లో నీళ్ళన్నీ కూడా బయట పోసేస్తున్నారు. ఆ విధంగా ప్రతి ఇంట్లో కూడా బయట నీళ్లు పోవడం వలన, బయట బట్టలు ఉతకడం వలన ఆ నీరన్నీ కూడా మన మెయిన్ బజార్లోకి వచ్చి మెయిన్ బజార్ అంతా కూడా చాలా కలుషితం అవుతున్నది. ఇది చాలా తప్పు. మనము నాగరిక సమాజంలో అందరము జీవిస్తున్నాం, మన పిల్లలు చదువుతున్నారు, మన భవిష్యత్తు కూడా మనము నిర్దేశించాల్సిన ఆవశ్యకత మనందరిపైన ఉంది. దయచేసి మీకు ఇండివిజువల్ సోక్ పిట్స్ ఇచ్చినాం అందరికీ. ప్రతి ఇంట్లో కూడా ఆరు వేల రూపాయలు మనం ఎన్ఆర్జీఎస్ తరఫున, ఉపాధి హామీ పరిధి తరఫున మీకు జాబ్ కార్డు ఉంటే కనుక ప్రతి ఇంటికి కూడా ఒక సోక్ పిట్ ఇచ్చాము. మీరు ఆ సోక్ పిట్ గాన నిర్మాణం చేసుకుంటే అక్కడ మీరు వేసే నీళ్లు కానీ, మీరు బట్టలు ఉతుకు నీళ్లు కానీ, వేస్ట్ నీళ్లు కానీ ఆ సోక్ పిట్లోకి వెళ్తాయి. అక్కడే మీకు ఒక రెండు చెట్లు, మూడు చెట్లు మొక్కలు పెంచుకుంటే మంచి నీడనిస్తాయి, మంచి ఫలాలు ఇస్తాయి. ఇంటి వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉంటుంది, ఎంతో పచ్చదనంగా ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఇంటిలో కూడా పరిశుభ్రంగా పాటించి సోక్ పిట్ నిర్మాణం చేసుకొని వేస్ట్ వాటర్ బయట వేయకుండా ఇంట్లో.